ఈ జర్నలిస్ట్ క్యారెక్టర్ కదా మీకు వచ్చింది ఇప్పుడు. ఆ, ఈ జర్నలిస్ట్ అనగానే మీరు ఎవరో ఒకరిని అడాప్ట్ చేసుకోవాలి, ఎంతో కొంత ఎవరో ఒకరిని రెఫరెన్స్ తీసుకోవాలి. మూర్తి గారిని తీసుకున్నారా, ఎవరినైనా తీసుకున్నారా, ఇంకా ఎవరున్నారు మైండ్ ఆ టైంలో క్యారెక్టర్ చెప్పిన?
అంటే ఆయ- ఆయన్ని అంటే ఇట్స్ మంచి ఈజియర్, పక్కనే ఆయనే స్క్రిప్ట్ చెప్తా రోజు పక్కనే ఉండేవాళ్ళు. And the other person I loved as a journalist was Ravi Prakash. అంటే he was like the glitz and glamour of news channel start చేసింది ఆయనే కాబట్టి.
True true ఎలక్ట్రానిక్ మీడియా వస్తున్న ఫస్ట్ జనరేషన్లో న్యూస్ ప్రెజెంటర్కి ఒక హీరోయిక్ ఇమేజ్.
ట్వంటీ ఫోర్ అవర్స్
అంటే గ్లామరస్ న్యూస్ రీడింగ్ ఆ అడాప్షన్ అయిందే కదా.
Yeah, true.
So I like his style. And Murthy garu is already, and ఈ ట్రావెల్లో ఆయన how he spoke and everything. And plus ఆయన్ని ఇక్కడ చూసేవాడిని, మళ్ళీ టీవీలో ఆ నైన్ పిఎం పెట్టేవాడిని అప్పుడు.
ఏ రోజు సెట్లోంచి మళ్ళీ ఈవినింగ్ ఒక వర్క్ షాప్ అయిపోతుంది, అదే ఒక రిఫరెన్స్ వచ్చేస్తూ ఉంటుంది, మీరు సెట్లో ఉండి చూసుకోవచ్చాము.
అవును.
కొన్నిసార్లు అయితే నేను లొకేషన్లోనే నైన్ టు టెన్ అయినప్పుడు దూరం నుంచి రాలేక రామోజీ ఫిల్మ్స్లో షూట్ అయితే లైవ్ ఎక్విప్మెంట్ పెట్టి లైవ్ చేస్తే ఎదురుగుండా హీరో గారు చూస్తుంటే బ్రేక్లో నవ్వుకునేవాడు.
గ్రీన్ మ్యాట్ పెట్టుకుని చేసేవారు సార్.
<laughs> యా.
ఈయన ఈయన కాదండి, నెక్స్ట్ సినిమాలో ఈయన యాక్టర్గా సజెస్ట్ చేయండి సార్ కొంచెం. ఇంత స్విచ్ అవుతున్నారు కదా, అదే సెట్స్లో, షూటింగ్ సెట్స్లో మళ్ళీ ఒక జర్నలిస్ట్గా స్విచ్ అవుతున్నారు చూడండి డైరెక్టర్ నుంచి.
అవును.
సో ఈయనకి నెక్స్ట్ సజెస్ట్ చేయాలి మీరు హీరో కింద.
ఆయన ఆయన అసలు కానీ ఆ ఒక సీజన్ అయితే షూటింగ్ నైట్ నైట్ టూ వరకు చేసేవాళ్ళం. He used to do the show, మళ్ళీ షూట్ టిల్ టూ, మళ్ళీ మార్నింగ్ నైన్. బాగానే పడ్డారు ఆయన, ఆయన నలిపేశారు ఇక్కడ.
సో.